హాయ్ అండి, welcome back to our channel Radhika Sri. ఈ రోజు అర్జెంట్ గా మీకు ఒక వీడియో చూపెట్ వీడియో పోస్ట్ చేద్దామని చెప్పి అయితే వీడియో చేస్తున్నా. ఏంటి రాధిక కవర్ తీసుకొచ్చాం అనుకుంటున్నారు, ఏంటి ప్యాకెట్ అని? డ్రై రొయ్యలు, అదే అండి ఎండు రొయ్యలు. అందరికి తెలుసు, చాలా మంది ఇది ఎవరు తినరు అనుకుంటున్నారు కదా. దీనికి ఉన్న డిమాండ్ అంతా ఇంత కాదు, చాలా బాగుంటుంది. మీ దగ్గర ఎవరికైనా ఇవి తక్కువకు దొరికితే మాత్రం మంచిగా ఆన్లైన్ లో అయితే సేల్ చేసుకోండి. మా దగ్గర ఆర్డర్స్ మాత్రం ఇవి పీక్స్ లో ఉంటాయి, అందుకే చూపెడదామని ఒకసారి అయితే వీడియో అర్జెంట్ గా పోస్ట్ చేస్తున్నాను అనమాట. షాప్ లో ఉన్నప్పుడు ఎప్పుడు వీడియో చేద్దామన్నా అస్సలు వీలయ్యేది కాదు, బట్ ఈ రోజైతే కుదిర్చుకొని వీడియో చేస్తున్నాను. డ్రై రొయ్యలు అంటే డైరెక్ట్ గా షాప్ నుంచి తీసుకొచ్చి సేల్ చేయడం కాదు, ఇవి నీట్గా చేసుకోవడానికి అంత టైం అందరికీ ఉండదు, కొంతమందికి చేసుకోవడం రాదు. డ్రై రొయ్యలనే కాదు, ఈ ఎండు చేపలలో చాలా రకాలు ఉంటాయి. ఉప్పు చేప, బొమ్మిడాయలు, రొయ్యలు అండ్ మా దగ్గర అయితే వాటిని మెత్తలు అన్న అంటారు. సో అట్లాంటి చేపలు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఒక టెన్ టైప్స్ అయితే మా దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. వీటిని వర్షాకాలంలో అయితే చాలా జాగ్రత్తగా మీకు ఆర్డర్ ఎంతవరకు ఉంటుందో అంతవరకే సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చుకోండి. వరంగల్ హన్మకొండ కాజీపేట్ దగ్గర ఉన్న వాళ్ళకైతే వరంగల్ బస్ స్టేషన్ దగ్గర ఈ ఫిష్ మార్కెట్ అనేది చాలా హోల్సేల్ ప్రైజెస్ లో దొరుకుతాయి. అక్కడే మిగతా ఇక్కడ కొంచెం ఎక్కువ ప్రైజెస్ అయితే ఉంటాయి. అక్కడ ఉన్న ఎక్కువ షాప్లలో మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. ఎందుకంటే ఒక్క రొయ్యల్ని నాలుగైదు రకాలు ఉంటాయి. గంగ రొయ్యలకైతే మంచి డిమాండ్ ఉంటుంది, చూడ్డానికి కూడా ముత్యాలలాగా తెల్లగా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు మేము తీసుకొచ్చినవి చిన్న రొయ్యలు, దీనికంటే పెద్ద టైగర్ ఫిషెస్ కూడా ఉంటాయి. నేను ఎప్పుడైనా ఒకసారి షార్ట్ లో మీకు పోస్ట్ చేస్తాను స్టాక్ అంతా. ఆ ఇప్పుడైతే ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మీ దగ్గర మంచి రొయ్యలు ఇలా దొరికితే మంచి క్లీన్ చేసి సేల్ చేయాలనుకున్న వాళ్ళు ఇలా డబల్ లేయర్ అంటే ఇప్పుడు నేను సీల్ చేయించాను కదా, సో క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ దీనికి ఒక డబల్ లేయర్ ప్యాక్ చేశారనుకోండి, స్మెల్ అనేది బయటికి రాదు. మీకు రీజనబుల్ ప్రైస్ లో దొరికితే మాత్రం ఇవి ఆన్లైన్ లో సేల్ చేసుకోండి, మంచి డిమాండ్ ఉంటుంది, మంచి సేల్స్ కూడా ఉంటాయి. ఇది ఎవరు తింటారు అనుకోకండి, చాలా మంది వీటికి ఇష్టప దీన్ని ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. అండ్ ఇవి మీకు మంచి ప్రైస్ అండ్ మనీ కూడా ఎన్ని చేసి పెడతాయి, ఇది నాది గ్యారంటీ. మీకు ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నేను మీకు ఇంకేమన్నా డౌట్ ఉన్న విషయాలు ఏదన్నా ఉంటే కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. ఇవన్నీ ఆన్లైన్ ఉంటే పర్వాలేదు, మీకు ఒక వెబ్సైట్ కానీ వెబ్ పేజ్ కానీ, లేదు అంటే షాప్లో అయినా సేల్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా అందరి దగ్గర దొరుకుతాయి, కానీ ఇలా క్లీన్ చేసి అయితే కొన్ని ప్లేస్లోనే మనకు దొరుకుతాయి కదా. సో అలాంటి దాన్ని మీరు యూనిక్ గా సెలెక్ట్ చేసుకోండి. ఎలా క్లీన్ చేయించామని చూద్దాం అనుకుంటున్నా, వాష్ చేసుకొని ఇంకా కర్రీ చేసుకోవడమే. బొమ్మిడాయలు కూడా అంతే, మేము నీట్ గా కట్ చేసి కర్రీ సైజ్ కట్ చేసి ప్యాక్ చేస్తామన్నమాట. ఇవి హండ్రెడ్ గ్రామ్స్ నుంచి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ప్యాకింగ్ లో ఉంటాయి. ఇది ఫిఫ్టీ గ్రామ్స్. మీరు కొంచెం వేరే వాళ్ళకి కొరియర్ చేస్తాం అన్నప్పుడు డబల్ లేయర్ ప్యాకింగ్ చేసుకున్నారనుకోండి, చాలా నీట్గా వెళ్తుంది అండ్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. సో ఇలాంటి దొరకని మాకు సిటీలో ఉన్న వాళ్ళకి ఇవి దొరకవు, ఇలా క్లీన్ చేసి ఇచ్చే వాళ్ళు ఉండరు. సో మీరు ఇలాంటి వాటి మీద ప్రిపేర్ చేశారంటే, ఇట్లాంటి ఏమన్నా బిజినెస్ ఇంట్రెస్ట్ చూపెట్టారనుకోండి, ఇలా చేసుకోండి, యూజ్ అయితే అఫ్ కోర్స్ ఒక్కరికి యూజ్ అయినా కూడా చాలా మంచిదే కదా. అందుకే నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.
దీనికి ఫస్ట్ కావాల్సింది క్వాలిటీ మెయింటైన్ చేయడం. మీరు ఓన్లీ క్లీన్ చేసినే కాకుండా కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం నార్మల్లీ కూడా పంపించవచ్చు. రెండు రకాలుగా మీకు. అండ్ ఇంకా వాళ్ళు అడుగుతారు ఇంకా ఇవి కావాలి ఇవి కావాలి అని చెప్పేసి. సో బిజినెస్ అయితే మంచిగా నడుస్తుంది.